అక్రమాస్తుల కేసులో కీలక నిందితుడు కడప ఎంపీ జగన్ కేసు ప్రారంభమైంది మొదలు అప్పట్నుంచి తప్పించుకునేందుకే విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. అరెస్టుకు ముందు స్థానిక CBI కోర్టులో ముందస్తు బెయిల్ పిటిషన్తో ఆరంభమైన ప్రయత్నాలు సుప్రీంకోర్టు వరకు సాగాయి. విచారణ కోసం CBI నోటీసులు జారీ చేసిన వెంటనే అరెస్టు భయంతో నాంపల్లి CBI కోర్టులో జగన్ ముందస్తు బెయిల్ కోసం దరఖాస్తు చేసుకున్నారు. అరెస్టు చేసి 100 రోజులు గడిచిందని వ్యక్తిగత స్వేచ్ఛ అంటూ తాజాగా supreme లో బెయిల్ పిటిషన్ వేశారు. CBI వాదనతో ఏకీభవించిన supreme ఈ వ్యాజ్యాన్ని తిరస్కరించింది. కేంద్ర దర్యాప్తు సంస్థ CBI నమోదు చేసిన అక్రమాస్తుల కేసులో ప్రధాన నిందితుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి వరుస బెయిల్ పిటిషన్లతో జైలు నుంచి బయటకు వచ్చేందుకు ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. విచారణకు రావాలంటూ కేంద్ర దర్యాప్తు సంస్థ తాకీదుల నుంచి ప్రారంభమైన ఈ వ్యాజ్యాలు అరెస్టై 4 నెలల అనంతరము కొనసాగుతూనే ఉన్నాయి. ఈ ఏడాది మే 25న అక్రమాస్తుల కేసు విచారణకు హాజరు కావాలంటూ CBI జారీ చేసిన నోటీసులతో అరెస్టు భయంతో జగన్ ముందస్తు బెయిల్ పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై విచారణ చేపట్టిన నాంపల్లిలోని CBI కేసుల ప్రత్యేక న్యాయస్థానం జగన్ అభ్యర్థనను తోసిపుచ్చింది. ఎంపీ అయినంత మాత్రాన ఉప ఎన్నికల ప్రచారం అంటూ చేసిన కారణాలు సహేతుకం కాదంటూ CBI కోర్టు తేల్చి చెప్పింది. సరైన కారణాలు, పరిస్థితుల్ని వివరించకుండా మధ్యంతర ముందస్తు బెయిల్ మంజూరు చేయలేమంటూ ఆ పిటిషన్ను కొట్టివేసింది. ఆ తరువాతే కేసు విచారణకు సహకరించడం లేదంటూ CBI మే 27వ తేదీన అరెస్టు చేయడంతో జగన్ జైలుకు వెళ్లాల్సి వచ్చింది. మే 27న అరెస్టైన రోజు నుంచి జగన్ వేరువేరు సందర్భాల్లో బెయిల్ కోసం ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. అరెస్టు అనంతరం జూన్ 1వ తేదీనే CBI కేసుల ప్రత్యేక కోర్టులో తొలి బెయిల్ పిటిషన్ను జగన్ దాఖలు చేశారు. అప్పటి CBI కోర్టు న్యాయమూర్తి ఏ పుల్లయ్య విచారణ చేపట్టారు. ఎన్నికల ప్రచారంలో పాల్గొనాల్సి ఉందంటూ జగన్ దాఖలు చేసిన పిటిషన్పై సుదీర్ఘ విచారణే సాగింది. బెయిల్ మంజూరు చేస్తే ప్రచారం నిర్వహించి రాత్రిపూట తిరిగి హైదరాబాద్ రాగలరా అంటూ న్యాయమూర్తి ప్రశ్నించారు. అది సాధ్యపడదని, నగరానికి 300 కిలోమీటర్ల పైగా దూరంలో ప్రచారం నిర్వహించుకోవాల్సి ఉందని అభ్యర్థించారు. కానీ ఆ సాకుతోనే బయటకొచ్చి సాక్ష్యాల్ని తారుమారు చేయగల దిట్ట ఆయన అన్న CBI అభ్యంతరాల మేరకు కోర్టు బెయిల్ పిటిషన్ను కొట్టివేసింది.
ఆ తరువాత కూడా తన అరెస్టు అక్రమమని బెయిల్ మంజూరు చేయాలంటూ వేసవి సెలవుల సమయంలోని ప్రత్యేక విరామ హైకోర్టు ముందు జగన్ వ్యాజ్యాలు దాఖలు చేశారు. వాటిని హైకోర్టు కొట్టివేసింది. ప్రయోజనానికి ప్రతిఫలం ప్రాతిపదికన జరిగిన ఒప్పందాల్లో 43,000 కోట్ల ప్రజాధనం లూటీ జరిగిందని, అదే సమయంలో జగన్ అక్రమంగా భారీగా లబ్ధి పొందారని CBI హైకోర్టుకు నివేదించింది. CBI వద్ద సరైన ఆధారాలు లేవంటూ జగన్ తరపు న్యాయవాదులు చేసిన అభ్యంతరాల్ని తిరస్కరిస్తూ ఆ వ్యాజ్యాన్ని కూడా న్యాయస్థానం తోసిపుచ్చింది. వ్యక్తిగత స్వేచ్ఛ కన్నా సమాజ విశాల ప్రయోజనాలే ముఖ్యమని వ్యాఖ్యానిస్తూ హైకోర్టు పిటిషన్ను కొట్టివేసింది. ఆ వెంటనే ఉప ఎన్నికల్లో ప్రచారం చేసుకునేందుకు మీడియా ద్వారా లేఖలు, మౌఖిక సందేశాలను ఓటర్లకు తెలియచేసుకునే అవకాశం ఇవ్వాలంటూ మరోమారు జగన్ హైకోర్టులో పిటిషన్ వేశారు. జూన్ 6వ తేదీన విచారణ చేపట్టిన వేసవి సెలవుల ప్రత్యేక హైకోర్టు ధర్మాసనం CBI అభ్యంతరాల మేరకు పిటిషన్ను తోసిపుచ్చింది. వరుసగా హైకోర్టు, CBI కేసుల ప్రత్యేక న్యాయస్థానాలు బెయిల్ పిటిషన్లను కొట్టివేయడంతో జగన్ supreme కోర్టును ఆశ్రయించారు. జూలై 25వ తేదీన బెయిల్ పిటిషన్ దాఖలు చేశారు. ఆ వెంటనే సమగ్ర సమాచారాన్ని జోడించాలంటూ దాన్ని ఉపసంహరించుకున్నారు. నెల రోజుల విరామం తరువాత మరోమారు supreme కోర్టులో జగన్ బెయిల్ పిటిషన్ను దాఖలు చేసి జైలు నుంచి బయటపడేందుకు ప్రయత్నాలు సాగించారు. ఈ పిటిషన్ను విచారణకు చేపట్టిన supreme కోర్టు న్యాయమూర్తులు జస్టిస్ అఫ్తాబ్ ఆలం, జస్టిస్ రంజనా దేశాయ్లతో కూడిన ధర్మాసనం విచారణ ఇంకా పూర్తి కావాల్సి ఉందని, జగన్కు వ్యతిరేకంగా తిరుగులేని సాక్ష్యాలున్నాయంటూ చేసిన వాదనలతో ఏకీభవిస్తూ ఈ పిటిషన్ను కొట్టివేసింది. ఇదే సమయంలో బ్యాంకు ఖాతాల్ని స్తంభింపజేసిన CBI నిర్ణయంపైన జగన్ పలు దఫాలు కోర్టుల్ని ఆశ్రయిస్తూనే ఉన్నారు. వేరువేరు బ్యాంకు ఖాతాల్లో నిర్వహించిన కోట్లాది రూపాయల లావాదేవీలు అనుమానాస్పదంగా ఉండడంతో 3 వేర్వేరు జాతీయ బ్యాంకులకు చెందిన ఖాతాల్ని CBI స్తంభింపజేసింది. అందులోని కోట్ల రూపాయల నగదు, ఫిక్స్డ్ డిపాజిట్ల లావాదేవీలను నిరోధించింది. దీన్ని కూడా జగన్ హైకోర్టులో సవాల్ చేశారు. ఉద్యోగులు రోడ్డున పడతారని, పత్రిక నిలిచిపోతుందని కల్లబొల్లి మాటలు చెప్పారు. దీన్ని విశ్వసించని కోర్టు ఉద్యోగుల వివరాలు తెప్పించుకుని మరో ఖాతా ద్వారా వీరికి జీతాలు చెల్లించాలని స్పష్టం చేసింది. రోజువారీ వాణిజ్య కార్యకలాపాలకు వేరే ఖాతాను తెరుచుకోవాలని సూచిస్తూ కేసును తోసిపుచ్చింది. ఇలా ప్రతి సందర్భంలో న్యాయస్థానాల్లోనే ఎన్నో ఎదురుదెబ్బలు తగిలినా ప్రతి సందర్భంలో ఎవరో ఒకరిపై ఆరోపణలు చేస్తూ అసలు విషయాన్ని మరుగున పరిచే ప్రయత్నం చేసింది జగన్ బృందం.